అందరికీ శనార్థులు ఎట్లుండ్రు? అంతా మంచిదే కదా? నేను మీ దేవిక. నేనైతే జబర్దస్తునుల్లా బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. ఈరోజైతే మీకోసం మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొని వచ్చిన. ముందుగాలైతే తలకాయ వార్తలు చూసి అటెంకా పెద్ద ముచ్చట్లకు పోదాం పార్రి. బీజేపీ సర్కారోళ్లకు మామూలు లేక స్పందించకపోతే చేస్తారంట ఫైటు. మళ్ళా క్యూ లైన్లో చెప్పులు, యూరియా బస్తాల కోసం మహిళా రైతులు తిప్పలు. మందుపాటి కోసం అచ్చి దొరికిండు రవి, గా మెసేజే పెట్టకుంటే దొరకపోదుగా మరి. ఢిల్లీ వాయు కాలుష్యంపై ధర్నా, పోలీసులు చేసిండ్రు రగడ. రాజీనామాకు తయారైండ్రు దానం కడియం, ఉప ఎన్నికల రావడం ఖాయం ఖాయం. మనం గిట్లా తొవ్వల నడుచుకుంటూ పోతుంటే గానీ ఏదైనా బండి వెనకాల పోతుంటే గానీ మస్తు పొగ వస్తుంది కదా. ఇక గా పొగల పోవాలంటే మోసం మరలదు పొర్రి. గిట్లా రోడ్డు ఎక్కితే చాలు ఏ బండి చూసినా పొగ పొగ పొగ. మూతికి దస్తి కానీ మాస్క్ కానీ పెట్టకుంటే మన ఊపిరితిత్తు పోయినట్లే మళ్ళా. ఇక గా ఢిల్లీ పబ్లిక్ని అయితే బగ్గ మెచ్చుకోవాల్సిందబ్బా. ఎందుకంటారా గిన్నెలు గా కాలుష్యంలో ఎట్లున్నారో ఒక్కొక్కసారి వాళ్ళకే డౌట్ వస్తుందిల్లా. ఢిల్లీ పొగ మధ్యలో ఉందా లేక పొగనే ఢిల్లీని కప్పేసిందా? ఇక ఢిల్లీ ప్రజలకు గా కాలుష్యాన్ని తట్టుకోలేక ఓపిక నశించి ఇండియా గేట్ అద్దనైతే ధర్నా చేస్తురు. మరో పారి మనం కూడా అరుచుకొని వద్దాం పారి.
ఇక చూసిర్రా అనుల్లా, ప్రపంచంలోనే అత్యంత కాలుష్యపూరిత నగరాల జాబితాలో చూసుకుంటే మన దేశ రాజధాని అయితే ఢిల్లీ అయితే ముందు వరుసలో ఉంటుందిలా. శీతాకాలంలో చూసుకుంటే అయితే గా ఢిల్లీ పరిసరాల్లోని అత్యంత ప్రమాదకరంగా మారిపోయిందిలా. కాలుష్య సమస్యలపై నవంబర్ 23 తారీఖున ఆదివారం సాయంత్రం అయితే జనం ఒక్కసారిగా నిరసన కూడా దిగిండ్రట. దీంతో ఆందోళనకారులను గిటు పోలీసులు అయితే అడ్డుకొని ప్రయత్నం కూడా చేసిర్రట.
ఇది నిరసనకారులు పోలీసుల మధ్య ఘర్షణకైతే దారితీసిందుల్లా. ఈ క్రమంలోనే పోలీసులపై కొందరు కారం పొడితో అయితే దాడికి దిగిండ్రు. అంతేకాకుండా ఇటీవల ఆంధ్రప్రదేశ్లోని రంపచోడవరం అడవుల్లో జరిగిన ఎన్కౌంటర్లో చూసుకుంటే గండ్ల హతమైన మావోయిస్ట్ అగ్రనేత మాద్వి హిడ్మాకైతే మద్దతుగా నినాదాలు చేస్తూ దీనిపై న్యాయపరమైన చర్యలు కూడా తీసుకోవాలని కూడా డిమాండ్ చేస్తుర్రట.
इतना ज्यादा एयर पोल्यूशन होने की वजह से सिर्फ दिल्ली में, इसमें हम सब देखते हैं कि इसका रीजन इंपीरियलिस्ट डेवलपमेंट मॉडल है, प्रॉफिट ड्रिवन डेवलपमेंट मॉडल है, ये जनता का डेवलपमेंट मॉडल नहीं है। और हमको जनता का डेवलपमेंट मॉडल लाने की जरूरत है, जो माओइस्ट बीजापुर में लेकर आए हैं, जो माओइस्ट बस्तर में लेकर आए हैं अपने जनताना सरकार के थ्रू। वहाँ पर सस्टेनेबल डेवलपमेंट किया जाता है, वहाँ पर महुआ लीफ, तेंदुपत्ता को सस्टेनेबल तरीके से तोड़ा जाता है, वहाँ पर बाहर के जो कॉन्ट्रैक्टर्स हैं उनको अंदर नहीं आने देता है, और वहाँ पर जो फार्मिंग होती है वो कलेक्टिव होती है।
పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం చూసుకుంటే ఢిల్లీలోని ఇండియా గేట్ వద్ద ఎటువంటి అనుమతులు లేకుండా ఆందోళనకారులు రోడ్డు మధ్యలో గంట పాటు కూడా బైఠాయించిండ్రు. మరి ప్లకార్డులు ప్రదర్శిస్తూ నినాదాలు కూడా చేసిండ్రట. ఈ సమయంలోనే పోలీసులు జోక్యం చేసుకుని గిటు నిరసననైతే విరమించాలని ఆందోళనకారులకైతే సూచిండ్రట. అయినా సరే జనం వెనక్కి తగ్గిపోకుండానైతే పోలీసులు బలవంతంగా వారిని అక్కడి నుంచి అయితే తొలగించేందుకు ప్రయత్నం చేసిండ్రట. దీనినైతే నిరసనకారులు ఆగ్రహం వ్యక్తం చేసుకుంటా బారికేడ్లను కూడా ధ్వంసం చేసి తమ వెంట తెచ్చుకున్న కారం పొడినైతే పోలీసుల మీద చల్లిండ్రట. ఈ ఘటనలో నలుగురు పోలీసులు గాయపడ్డలను కూడా అధికారులు అయితే చెప్పుకొచ్చిండ్రట. గీ లొల్లిల గాయపడిన నలుగురు పోలీసులకైతే రామ్ మనోహర్ లోహియా ఆసుపత్రిలోనైతే చికిత్సనైతే అందిస్తుండ్రట. ఆందోళనకారులు చెదరగొట్టేందుకైతే పోలీసులు ప్రయత్నిస్తుంటే కొందరు మాధవి హిడ్మా అమర్ రహే అంటూ కూడా నినాదాలు కూడా చేసిండ్రట. బిర్సా ముండా నుంచి హిడ్మా వరకైతే మన అడవులు పర్యావరణంపై పోరాటం అయితే కొనసాగుతుందుల్లా అని రాసిన బ్యానర్లు అయితే ఓ వ్యక్తి పట్టుకొని కూడా ప్రదర్శించిండట. వాయు కాలుష్యానికి వ్యతిరేకంగా చేపట్టిన నిరసన కూడా సడన్ గా మావోయిస్టు నేత హిడ్మాకైతే మద్దతుగా మారిపోయిందుల్లా. ఢిల్లీలో వాయు నాణ్యత దారుణంగా పడిపోయింది. ఆదివారం AQI 400గా నమోదు కావడంతోనైతే హైబ్రిడ్ విధానంలో పాఠశాలలు, దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలున్న వారికి కూడా హెచ్చరికలు కూడా జారీ చేసిండ్లట.
ఇక ఢిల్లీ నిరసనలపై కేసు నమోదు చేసిన పోలీసులు 39 మందిని అయితే అరెస్ట్ చేసిండ్రట. వీరిలో 6గురిని కస్టడీకి తీసుకొని విచారిస్తుర్రట. మరి పలు సెక్షన్ల కింద నిందితులపై కూడా కేసు నమోదు చేసినట్లయితే డీసీపీ దేవేష్ కుమార్ అయితే చెప్పుకొచ్చిండ్రు. మావోయిస్టులకు అనుకూలంగా నినాదాలు చేసిన వాళ్ళను కూడా గుర్తించి న్యాయపరమైన చర్యలు తీసుకుంటామని డీసీపీ స్పష్టం చేసిండ్రట. ఇక మోస్ట్ వాంటెడ్ మావోయిస్టు నేత హిడ్మా భద్రతా బలగాలపై 26కి పైగా దాడుల్లో ప్రధాన సూత్రధారిగా ఉండాయని, మరి గెరిల్లా దాడుల్లో ఆరితేరిన హిడ్మా 2010లో 73 సిఆర్పిఎఫ్ జవాన్లు చనిపోయి దంతెవాడ దాడి, కాంగ్రెస్ నేతలు సహా 27 మంది ప్రాణాలు కోల్పోయిన జిరురాం ఘాటి మెరుపు దాడి, 22 మంది భద్రతా సిబ్బంది అమరులైన 2012 సుక్మా బీజాపుర ల్యాండ్ మైన్ వంటి దాడులకైతే వ్యూహరచన చేసిందని చెప్పాలే. ఆ లోలో కాదు హిడ్మాయే.
Sat on the road for around 1 hour. They were sitting on the road. We requested them that many of the ambulances and the medical people are behind them and they required the emergency movement, but they did not listen, and the people were also getting agitated. I saw that many of the persons were coming and talking to them and getting agitated, looking into the possible scenario of a possible scuffle and the blockade of the C Hexagon, which is a main road. So we removed them and from the C Hexagon main road inside the Kartavya Path, so that the no traffic jam is taking place. While removing them, many of the protesters scuffled with the police, male and female both, and many of our personnel also got injured in that case. However, I request that they should never block the road and public inconvenience.
Encounter ఈ పదం పోలీసుల నుంచి అయితే మనం బగ్గింటామబ్బా. ఇక సైన్మాలో అయితే ఎన్నోసార్లు చూసినాం సుత్తా. ఇక రెండు గ్రూపుల నడుమ అయితే తగ్గా ఫార్ నడుస్తుంది గీ ఎన్కౌంటర్. గిట్లా రెండు గ్రూపుల మధ్య ఎన్కౌంటర్లు జరుగుతాయి. ఇక దేశం జంగల్లో ఉంటూ మనుషులకు దూరంగా వాళ్ళ కోసమే ఉద్యమం అయితే చేస్తుండ్రు. ఇక గాళ్ళనే అన్నలు అంటారు. ఇక గా అన్నలకు కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్తో దొరికినోళ్లను దొరికినట్లు గాల్చుకుంటూ పోతుర్రు. ఇక లొంగిపోతారా చచ్చిపోతారా అంటూ అమిత్ షా వార్నింగ్ కూడా ఇచ్చుడు. ఇక బలగాలు వాళ్ళన్న చంపుకుంటూ పోవుడు. గిట్లా మావోల పెద్ద దిక్కు హిడ్మాను సుత పోలీసులు కాల్చి చంపిర్రు. ఇక గిప్పుడే మూడు రాష్ట్రాలకు మావోళ్ళు హెచ్చరిక చేస్తూ లేఖ కూడా రాసిండ్రుల్లా. మరి ఆ లేఖేందో మనం సుత చూద్దాం పారి.
హా అచ్చిండ్రా అనుల్లా, మూడు రాష్ట్రాల జంగాల్లో ఆపరేషన్ కగార్ అయితే నడుస్తుందుల్లా. దక్షిణాది రాష్ట్రాల్లో ఆపరేషన్ కగార్తో జరుగుతున్న వరుస ఎన్కౌంటర్లు జరుగుతుంటే గిటు తాజాగా మావోయిస్టుల నుండి అయితే కీలక ప్రకటన వచ్చింది. మరి మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్రల ముఖ్యమంత్రులకు కూడా బహిరంగ లేఖ రాసిన మావోయిస్టు పార్టీ ఆయుధ విరమణపై కూడా తమ నిర్ణయాన్ని లేఖలనైతే రాసుకొచ్చింది. మూడు రాష్ట్రాల్లో కూంబింగ్ ఆపరేషన్లు నిలిపివేస్తే ఆయుధాలను పూర్తిగా వదిలే తేదీని కూడా ప్రకటించేందుకైతే సిద్ధమని కూడా మావోయిస్టులు అయితే స్పష్టం చేసిండ్రు. మరి ఇక ఓ పారి మావోయిస్టుల లేఖ చూసుకుంటే మేము ఆయుధాలు విడిచేందుకు సిద్ధంగా ఉన్నాం గాని మొదటనైతే ప్రభుత్వాలు కూంబింగ్ ఆపరేషన్లు ఆపాలే, గా ఆపరేషన్లు నిలిచిన రోజు నుంచైతే మా పార్టీ తరఫున ఆయుధ విరమణ తేదీనైతే ప్రకటిస్తామని కూడా మావోయిస్టులు అయితే పేర్కొన్నారట గా లేఖల. సీసీఎం కేంద్ర కమిటీలోనైతే తీసుకున్న నిర్ణయం మేరకు చూసుకుంటే పార్టీ అంతర్గతంగా జోనల్ కమిటీలకు కూడా సమాచారం చేరవేసినట్లు కూడా వెల్లడించిండ్రట. ఇటీవల బసవరాజు ఎన్కౌంటర్ తర్వాత పార్టీ విభాగాల పునర్నిర్మాణం, గిటు వ్యూహాత్మకల మార్పులు ఆవశ్యకతను కూడా గుర్తించిన మావోయిస్టులైతే ఈ నేపథ్యంలోనే ఆయుధ విరమణ ప్రక్రియను కూడా వేగవంతం చేసినట్లయితే తెలిపిండ్రట. తమ నిర్ణయాలనైతే ప్రభుత్వాలు గౌరవించి శాంతి చర్చలకు కూడా తగిన వాతావరణం సృష్టించాలని కూడా మావోయిస్టులైతే కోరిండ్రట. ఇక దేశంలో దశాబ్దాలుగా కొనసాగుతున్న మావోయిస్టు ఉద్యమ చరిత్రలో గీ ప్రకటన అయితే కీలక మలుపుగా భావిస్తున్నారంట. ప్రభుత్వాలు ఎలా స్పందిస్తాయన్న దానిపై కూడా ఇప్పుడు అందరి దృష్టినైతే నిలిచిందుల్లా. ఇక ఏడాది కాలంలో దేశంలో వివిధ ప్రాంతాల్లోనైతే 357 మంది మావోయిస్టులు ఎన్కౌంటర్లోనైతే మృతి చెందిల్లని, వారిలో 136 మంది మహిళా మావోయిస్టులు ఉన్నారని కూడా మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ అయితే చెప్పిందుల్లా. జూలై 28 నుంచి ఆగస్టు 3 వరకు అయితే మావోయిస్టు అమరవీరుల సంస్మరణ వారోత్సవాలు కూడా నిర్వహించాలని కూడా పిలుపుని జూత ఇచ్చిండ్రట.
ఇక ఇందులో 4 కేంద్ర కమిటీ సభ్యులు, 16 మంది రాష్ట్ర కమిటీ సభ్యులు, 23 మంది జిల్లా కమిటీ సభ్యులు, 17 మంది PLDA మెంబర్లు కూడా ఉన్నట్లయితే చెప్పిండ్రట. బీహారు, గటు జార్ఖండ్ లో కూడా 14 మంది, తెలంగాణలో 23 మంది, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ లో కూడా 8 మందట. మరి ఆంధ్ర, ఒడిశా బార్డర్లో కూడా 9 మందట, ఒడిశాలోనట 20 మందట, పంజాబ్ లో కూడా చూసుకుంటే ఒక్కళ్ళైతే ఉన్నారట. ఇతర ప్రాంతాలకు కూడా చెందిన వాళ్ళని కూడా ఒకరు చనిపోయినట్లయితే లేఖలనైతే వెల్లడించిర్రట. మరి ఆపరేషన్ కగార్ వాళ్ళ పరిస్థితి అయితే దారుణంగా మారిందని చెప్పుకొచ్చిర్రు. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిరంతరం అయితే దాడులు చేయడం వల్ల లొంగుబాట్లు, అరెస్టులు కూడా జరుగుతున్నాయని కూడా ఆవేదన వ్యక్తం చేసిర్రట. Party chief Basavaraju alias Nambala Kesavarao, Chalapathi, Gajala Ravi alias Uday Sharma, Sharma Gautam alias Tentu Lakshmi Narasimha, Madhu alias Sajja Venkata Nageswararao, Rupesh, Neethi, Karthik, Chaithi alias Renuka, Guddu, Shyam, Alok, Papanna, Madhu, Bhaskar alias Adellu, Jagan alias Pandanna, Aruna, Jaya వంటి నేతలను కూడా కోల్పోయామని కూడా గా లేఖలను అయితే పేర్కొన్నారట.
సినిమాల పైరసీ కేసులో ఐబొమ్మ సైబర్ నేరగాడు ఇమ్మడి రవిని పోలీసులు కస్టడీకి తీసుకున్నారు. వెబ్సైట్ల నిధుల సమీకరణ 5 రోజులపై విచారణలో భాగంగా నేటితో రవి కస్టడీ ముగిసింది. ఎన్నో సినిమాలను పైరసీ చేసిన కేసులో రవిని హైదరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు. విదేశాల నుంచి హైదరాబాద్ వచ్చిన రవిని పోలీసులు చాకచక్యంగా వ్యవహరించి పట్టుకున్నారు. గీమేంది గిట్ల మాట్లాడుతుంది అంటారులే, అయితే గీ ముచ్చటిను పారి.
గత కొన్ని రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో గీ ఐబొమ్మ గురించి అయితే బగ్గ ముచ్చట్లు నడుస్తున్నాయుల్లా. పైరసీ నేరాల కేసులో ఇటీవల అరెస్ట్ అయిన ఐబొమ్మ వెబ్సైట్ నడిపే ఇమ్మడి రవినైతే పోలీసులు అయితే అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. ఇక గీన అరెస్టుకు పలు కారణాలైతే ఇప్పుడు ఆసక్తి రేపిస్తున్నాయని చెప్పాలి. ఇక గీ ఐబొమ్మ రవి విదేశాల్లో ఉంటూ అప్పుడప్పుడు కూడా హైదరాబాద్ కు వచ్చే రవి అయితే కేవలం తన స్నేహితుడికి పంపిన ఒకే ఒక్క మెసేజ్ తోని దొరికిపోవడం వల్ల తెలుగు సినీ నిర్మాతలు, ఫిలిం ఛాంబరు ఇటు అందరిచ్చిన పైరసీ కేసు దర్యాప్తులో భాగంగా చూసుకుంటే సైబర్ క్రైమ్ పోలీసులు అయితే రవిపై నిఘా పెట్టి ఉంచిర్రట. ఇక రవి గీ ఈఆర్ ఇన్ఫోటెక్ సంస్థ పేరిట పలు డొమైన్లను కూడా కొనుగోలు చేసినట్లయితే పోలీసులు అయితే గుర్తించిర్రట. గా డొమైన్లకైతే అనుగుణంగా ఉన్న ఫోను నెంబర్లు సైబర్ క్రైమ్ పోలీసులు అయితే నిఘా ఉంచి రవినైతే తరచుగా విదేశాల నుంచి హైదరాబాద్ కు వచ్చి తన స్నేహితుడితోని కలిసి అయితే పార్టీ చేసుకున్నాడని కూడా గుర్తించిల్లట పోలీసోళ్ళు.
దీంతోనైతే రవి హైదరాబాద్ వస్తే తమకైతే వెంటనే సమాచారం ఇయ్యాలని కూడా తన స్నేహితుడినైతే పోలీసులైతే ఆదేశాలు సూచించిర్రట. అట్లా వచ్చే క్రమంలోనే రవి ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్ కు వచ్చిండు. ఇక్కడ అడుగుపెట్టిన వెంటనే తన స్నేహితుడికి వాట్సాప్ లో లేక అలాంటి ఒక మెసేజ్ యాప్ లో కూడా ఒక సందేశం అయితే పంపిర్రట. మామ హైదరాబాద్ వచ్చా కలుద్దామంటూ కూడా రవి పంపిన మెసేజ్ లో అతను హైదరాబాద్ లో ఉన్నాడని కూడా పోలీసులు అయితే గుర్తించిర్రట. వెంటనే అయితే రంగంలోకి దిగిన సైబర్ క్రైమ్ పోలీసులు అయితే రవిని అదుపులోకి తీసుకున్నారట. ఒకవైపు పైరసీ నేరం, మరోవైపు బెట్టింగ్ యాప్ లో ప్రమోషన్ ద్వారా వందల కోట్లు సంపాదించాడనే ఆరోపణలు ఎదుర్కొంటున్న రవి కేవలం ఒక సాధారణ మెసేజ్ కారణంగానే పోలీసులకైతే చిక్కుడనేది చర్చనీయాంశమైందనే చెప్పచ్చుల్లా. అంటే ఎవరు తీసిన గొయ్యిలో గాలే పడతారంటారు కదా, అంటే గిదేనేమో. ఇక గియాలిటీతోని ఇమ్మడి రవి పోలీస్ కస్టడీ అయితే ముగిసింది. మరి ఇక కస్టడీ ముగిసుడితోనే నాంపల్లి కోర్టులో రవినైతే ప్రవేశపెట్టి తిరగని జైలుకైతే పంపించిర్రు. అయితే గీ కస్టడీలో చూసుకుంటే పలు అంశాలు చూత బయటపడ్డాయట. గీ పైరసీతో రవి ఏం తక్కువ 100 కోట్లకు పైగా సంపాదించిండట. ఇక గీ సంపాదనలో 30 కోట్లకు పైగా సంపాదించిన బ్యాంకు లావాదేవీలను కూడా సేకరించిండట పోలీసోళ్ళు.
అరే ఏమైంది, కార్డు పట్టుకొని అటే పోయింది. ఇగరాదు అగరాదు సారు, ఒక్క యూరియా బస్తా ఇవ్వండి సారు, పొలంకు మసాలా లేక చచ్చిపోతుంది, ఇప్పటికే సేన్లు తడారిపోతున్నాయి, ఇక ఒక్క బస్తా అయినా కొట్టకపోతే పొలం మంచిగా పండదాయే, ఇప్పటికే చలి చంపుతుంది. పొద్దుగాల లేసి యూరియా బస్తాల కోసం లైన్లో నిలబడాలంటే ఆడోళ్ళ వశం అవ్వలేదు పొర్రి. ఆనకాలంలో అయితే ఆనల కోసం ఆకాశంపై చూసే రోజుల సంధి ఇప్పుడు యూరియా కోసం కళ్ళు కాయలు కాసేలా లైన్లో నిలబడాల్సి వస్తుంది. ఇక కొంతమంది నిలబడే వశం కాకపోతే చెప్పులు లైన్లో పెట్టుకొని యూరియా కోసం పడిగాపులు అయితే కాస్తుర్రు. మరి ఏందోగా ముచ్చట మనం కూడా అరుచుకొని వద్దాం పారి.
హా వచ్చిండ్రా అనుల్లా, గీ చూడున్ రోపారి, ఏది సమజైతలేదు కదా. గీళ్ళు గిట్లేంది ఒకరేనుకోకళ్ళు నిలబడ్డరు. రేషన్ షాప్ల ముంగట బియ్యం కోసం కాదు కదా సుమా, యూరియా కోసం. యూరియా అవునుల్లా నిజము, యూరియా కోసమే గీలు గిట్ల క్యూ లైన్లో నిల్చున్నారట. మరి యూరియా కోసంగా ఆడోళ్ళు పొద్దుగాల లేచి ఇల్లు లూడకుండా బువ్వ కూర వండకుండా పోరగాళ్లను బడికి దోలవకుండా యూరియా బస్తాల కోసం క్యూ లైన్లో నిలబడుతుర్రట. మరి గీ కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చినప్పటి నుండి రైతులకైతే యూరియా కష్టాలైతే తప్పుడు లేదుల్లా. మిట్ట మధ్యాహ్నం చూడకుండా ఎర్రటెండల యూరియా కోసమైతే ఓ రోజు కాదు పోర్రి, ఒక రోజంతనైతే బారులు తీరి ఇబ్బందులు పడుతుర్రట మరి జనాలు. జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలో 3 నెలలుగానైతే రైతులకు ఎరువుల సమస్యనైతే ఎదుర్కొంటుర్రటనుల్లా. ఇక ఈ శనివారం పాలకుర్తిలోని అగ్రోస్ కేంద్రం వద్ద సుమారు 500 మంది అయితే యూరియా కోసం క్యూలో నిల్చున్నారట. వీరిలో మహిళా రైతులు కూడా సైతం ఉండరట. ఉదయం నుంచి బారులు తీరిన సకాలంలోనైతే పంపిణీ చేయకపోవడంతో ఆర్టీసీ బస్సును ఆపి మరీ ఆందోళనకు దిగిర్రట. పోలీసుల జోక్యంతో ఆందోళన విరమించిండ్రట. మళ్ళా మరోవైపు ఎక్కువ మంది రావడంతోనైతే తోపులాట సుద్ధ జరిగిందుల్లా. ఇక సుమారు ఒక్కో రైతుకు ఒక బస్తా చొప్పున వేసుకుంటే 400 మందికే యూరియానైతే ఇచ్చిండ్రట. మిగిలిన వారికైతే లభించకపోవడంతోనైతే కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యంపై రైతులైతే ఆగ్రహం వ్యక్తం చేసిరట, బగ్గుమన్నారట. మరొకటేసారి రైతులకు సరిపడా యూరియా అందించాలని కూడా అధికారులు అయితే కోరుతుండ్రట.
తెలంగాణలో గత కొన్ని రోజులుగా ఫిరాయింపు ఎమ్మెల్యేల గురించి అయితే బగ్గ చర్చ నడుస్తున్నాయి. బీఆర్ఎస్ నుంచి కేసీఆర్ బొమ్మపై గెలిచిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కార్ రాగానే బీఆర్ఎస్ నుంచి 10 మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్లో చేరిండ్రు. ఇక ఇందులో దానం నాగేందర్, కడియం శ్రీహరి పేర్లు అయితే ముందుగా వినిపిస్తున్నాయి. ఇక ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా ఉన్న దానం నాగేందర్ ఎన్నికల కోడ్ పాటించకుండా ఎమ్మెల్యేగా ఉండగానే ఎంపీగా పోటీ చేసిండు. పక్కా ఆధారాలతో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ కాంగ్రెస్ ఎమ్మెల్యేలపై సుప్రీంకోర్టులో ఫిర్యాదు చేసిండ్రు. ఇక రేపో మాపో తెలంగాణ స్పీకర్ సుత వేటైతే వేయనుండ్రు.
తెలంగాణ రాజకీయాల్లో వాడావేడి చల్లారడం లేదుల్లా. మరి ప్రతిపక్ష బీఆర్ఎస్ నుంచి 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరుడు, వారిపై అనర్హత వేటు వేశారనైతే పార్టీ చేస్తున్న న్యాయ పోరాటంతోనైతే తెలంగాణ రాజకీయాలు నిత్యం వాడావేడిగా సాగుతున్నాయి. మరి పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై కూడా వచ్చిన పిటిషన్లపై కూడా విచారణ జరిపి 4 వారాల్లోగా నిర్ణయం తీసుకోవాలని కూడా ఇటీవల సుప్రీంకోర్టు అయితే శాసనసభ స్పీకర్ ప్రసాద్ కుమార్ అయితే గడువు విధించింది సూత.
ఇక వచ్చే నెల 20లోగానైతే స్పీకర్ నిర్ణయం తీసుకోవాల్సి ఉందట. మరి ఇప్పటికే పలుమార్లు స్పీకర్ కూడా సుప్రీంకోర్టు ఇలాంటి సూచనలు చేసినా కూడా స్పీకర్ తన నిర్ణయాన్ని వాయిదా వేస్తాట చిర్రట. అయితే ఈసారి స్పీకర్ పై ఒత్తిడి పెంచేటట్టు కూడా సుప్రీం అయితే వ్యాఖ్యలు చేసుడు. అదే సమయంలో కలకత్తా హైకోర్టు పశ్చిమ బెంగాల్కు చెందిన ఓ ఎమ్మెల్యేలపై కూడా అనర్హత వేటు వేయడంతోనైతే రాజకీయం అయితే వేడెక్కిందని చెప్పాలి. ఇక ప్రస్తుతం అయితే రాష్ట్రంలో పరిస్థితులు గమనిస్తే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరిన 10 మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేసి మరి ఉప ఎన్నికలకు సిద్ధమయ్యే పరిస్థితులు ఉన్నాయనే ప్రచారం అయితే జోరుగా జరుగుతుందనే చెప్పాలి. అయితే ఈ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయమే ఫైనల్ అంటురు. మరి మొత్తం అందరితోని ఒకేసారి రాజీనామాలు చేయించడమా, లేక గత పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్, వరంగల్ ఎంపీ అభ్యర్థికి కూడా మద్దతు ప్రచారం చేసిన స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరితో కూడా రాజీనామా చేయించి గా 2 నియోజకవర్గాలకే ఎన్నికలు జరిగేటట్టు కూడా చూడటమా అనేదైతే ఇక ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆలోచిస్తున్నారని చెప్పచ్చు. మరి ఇక గిది గిట్లుంటే పార్టీ ఫిరాయింపులపై ఒకేసారి 10 మంది ఎమ్మెల్యేలపై వేటు వేయడం అంటే అంత ఈజీ కాదన్న వాదన అయితే గట్టిగానే వినిపిస్తుంది. మళ్ళా ఈ విషయంలో స్పీకర్ తప్ప వేరే ఎవరి నిర్ణయం తీసుకోలేరని కూడా కాంగ్రెస్ వర్గాలైతే వాదిస్తుర్రట. అయితే కలకత్తా తీర్పు తర్వాత వారిలో చూత టెన్షన్ బగ్గా కనిపిస్తుంది. మరి అయితే 10 మంది కాకపోయినా ఇటు ఇద్దరు లేదా ముగ్గురుపై వేటు పడే అవకాశాలు కూడా ఉన్నందున వారితోని సభ్యత్వాలకు రాజీనామా చేయించి ఎన్నికలకు వెళ్దామని కూడా కాంగ్రెస్ అగ్రనేతలు సమాలోచనలు చేస్తున్నారని అంటుర్రట. అయితే ఏది ఏమైనా డిసెంబర్ నెలలో చూసుకుంటే స్పీకర్ నిర్ణయం తీసుకోవాల్సి ఉన్నందున అయితే వచ్చే ఏడాదిలో తెలంగాణలో అయితే మరో ఉప ఎన్నికల సమరం జరుగుడైతే ఖాయమని రాజకీయాలనైతే పగ్గబట్టుకున్న నేతలైతే అంటుర్రట. మరి అయితే 10 నియోజకవర్గాలకు ఎన్నికలకు వెళ్తారా లేదా పరిమితంగానే రాజకీయాల నిర్ణయం ఉంటుందా అనేది అయితే చూడాల్సి ఉందట. మరి ఇక సుప్రీం ఆదేశాలతోనే స్పీకర్ ఏ నిర్ణయం తీసుకుంటారు, ఆయన ఏ నిర్ణయాలపై సుప్రీం ఎలా స్పందిస్తారు అన్నదైతే ఉత్కంఠ రేపుతుందని చెప్పాలి. మరి చూడాలి వచ్చే నెలలో ఏం జరుగుతుందో. కానీ ఒకటి మాత్రం నిజమబ్బా, తెలంగాణలో మరో ఉప ఎన్నిక రావడం ఖాయమనే చెప్పాలి.
బీజేపీ సర్కారోళ్లకు మావోల లేక, స్పందించకపోతే చేస్తారంట ఫైటు. మళ్ళా క్యూ లైన్లో చెప్పులు, యూరియా బస్తాల కోసం మహిళా రైతులు తిప్పలు. మందుపాటి కోసం అచ్చి దొరికిండు రవి, గా మెసేజే పెట్టకుంటే దొరకపోదుగా మరి. ఢిల్లీ వాయు కాలుష్యంపై ధర్నా, పోలీసులు చేసిండ్రు రగడ. రాజీనామాకు తయారైండ్రు దానం కడియం, ఉప ఎన్నికల రావడం ఖాయం ఖాయం. ఇక గివ్వుల్లా అయ్యాలటి బరాబర్ ముచ్చట్లు, రేపొచ్చే బరాబర్ ముచ్చట్లల్లా మల్లగల్తా. అప్పటిదాకా చూస్తూనే ఉండండి. ఇది BRK news తెలుగుడి సత్తా, మళ్ళా రేపత్తా.